Hi friends, how are you? Welcome back to Sowjanya e-learnings. ఈరోజు మనం తెలుగు అక్షరాలు ఎలా రాయాలన్నది నేర్చుకుందాం. వాటిని మనం ఏమంటాం? వర్ణమాల. మనకి వర్ణమాలలో రెండు రకాలు, అచ్చులు, హల్లులు. సో అచ్చులు వచ్చేటప్పటికి మనకి 13 ఉన్నాయి. అదే హల్లులు వచ్చేటప్పటికి మనకి 36 ఉంటాయి అన్నమాట. సో మనం ఫస్ట్ పిల్లలకి నేర్పించేటప్పుడు ఈ అచ్చులు హల్లులు అన్నది ఎలా రాయాలి ఏంటన్నది ఈరోజు నేను మీకు వీడియోలో నేర్పిస్తాను. సో అచ్చులు ఎన్ని ఉంటాయన్నా నేను మీకు 13 ఉంటాయి. అవి ఏంటేంటి? సో ఇప్పుడు మనము ఎలా రాయాలన్నది చూద్దాం. ఫస్ట్ లెటర్ ఏంటి మనకి? అ. ఆ అన్నది మనం ఇంగ్లీష్లో ఈ అన్నది స్మాల్ ఈ అన్నది రాస్తాం కదా, సేమ్ అలాగే ఇలా స్మాల్ సర్కిల్ పెట్టి ఇలా రాసి కర్వ్లా పెట్టి దీనికి మళ్ళీ పైకి వెళ్ళి లోపలికి వచ్చి జస్ట్ స్మాల్ స్లీపింగ్ లైన్. అ ఆ సేమ్ ఆ రాసినట్టే ఇలా సర్కిల్లో పెట్టి మళ్ళీ పైకి వెళ్ళి రివర్స్లో తిరిగి మళ్ళీ లోపలికి లైన్ పెట్టాలి. ఆ. ఇప్పుడు ఈ, ఈ అన్నది మనకి ఇలా 3ని పైన రివర్స్లో రాయాలి. అంటే చూడండి, ఇలా మీకు చూపిస్తాను చూడండి. ఈ చూడండి, ఇక్కడ మనకి 3 పైన రివర్స్లో రాస్తున్నట్టు ఉంది. సో దీనికి ఇలా కర్వ్ అటాచ్ చేసుకుంటూ కిందకి ఇలా సర్కిల్లా పెట్టి ఇలా రాయాలి. ఈ. నౌ ఈ అన్నది ఎలా రాస్తాం? ఫస్ట్ ఒక సర్కిల్ పెడతాం. ఇలా సర్కిల్ పెట్టి దీంట్లో ఈ సర్కిల్కి మనం హాఫ్ స్లీపింగ్ లైన్ పెట్టాలి. కిందకి ఇలా ఒక స్మాల్ సర్కిల్ పెట్టి పైకి వచ్చేటప్పటికి ఇలా దాన్ని అటాచ్ చేసుకుంటూ ఒక కర్వ్ అండ్ ఇక్కడ ఒక టిక్ మార్క్, దీన్ని తలకట్టు అంటాం. ఇది ఈ. ఇప్పుడు ఆ, ఆ, ఈ, ఈ. నెక్స్ట్ ఊ వచ్చేటప్పటికి మనకి సి రాయడం వచ్చు కదా, సేమ్ సి ఇలా రాసి ఇలా రాసి మనం ఇలా ఒక కర్వ్ ఇచ్చి మళ్ళీ బ్యాక్కి ఇంకొక కర్వ్, ఇక్కడ చిన్న స్లీపింగ్ లైన్ అండ్ పైన ఒక స్టాండింగ్ లైన్. ఊ. నెక్స్ట్ ఊ, సేమ్ ఊ కూడా సేమ్ ఊలాగే రాయాలి. ఇలా సేమ్ అలాగే రాసి ఇక్కడ ఒక స్లీపింగ్ లైన్, ఇది బయటకు వచ్చేసేయాలి. ఇలా బయటకు వచ్చేసి ఇక్కడ ఈకి మనం ఎలా రాసాం సేమ్ ఇదేలా ఇలాగే ఈకి రాసినట్టే మనం ఇదొక కర్వ్ ఇవ్వాలి అండ్ పైన రెండు స్టాండింగ్ లైన్స్ పెట్టాలి. ఊ. నెక్స్ట్ రు. రు వచ్చి మనకి 2 నెంబర్ రాయడం వచ్చు కదా, అలాగే సేమ్ ఇంకా చూడండి మనం 2 ఇలాగే కదా రాస్తాం, అలాగే రాసుకుంటూ ఒక కర్వ్ ఇచ్చి మళ్ళీ బ్యాక్ వచ్చి కొంచెం పెద్దది సేమ్ ఇప్పుడు ఇది ఎంత ఉందో అంతే కర్వ్ అనమాట. నెక్స్ట్ అగైన్ ఇంకొక కర్వ్, ఇంకొక కర్వ్, ఇది రు. సేమ్ రూ వచ్చేటప్పటికి ఇలాగే రాయాలి మనం మళ్ళీని. రూ సేమ్ ఇలాగే రూ రాసి దీనికి స్లీపింగ్ లైన్ ఇచ్చి అండ్ సర్కిల్, స్మాల్ సర్కిల్ రూ. ఇప్పుడు ఏ, ఏ ఎలా రాస్తాము? జస్ట్ ఒక చిన్న సర్కిల్ ఇచ్చి దీనికి ఒక కర్వ్ ఇలా పైకి వెళ్ళాలి. ఏ.
ఇప్పుడు ఏ, సేమ్ ఏ లాగే ఏ కూడా రాయాలి. సర్కిల్ పెట్టి దీనికి అటాచ్ చేసుకుంటూ ఒక కర్వ్ పైకి పెట్టి పైన వచ్చి ఒక స్మాల్ కర్వ్ అనమాట ఇలాగా ఏ. ఐ వచ్చేటప్పుడు నెక్స్ట్ I. I అంటే ఇక్కడ చూడండి మనం ఈలో ఈ పైన ఇది రాసాం కదా, సేమ్ అలాగే రాయాలి. ఐ ఇంగో ఇలా రాసి దీనికి అటాచ్ చేసుకుంటూ కిందకు ఒక కర్వ్ వచ్చి మళ్ళీ రివర్స్లో ఇలా రాసి దీన్ని ఒక ఇక్కడ అటాచ్ చేయాలి I. Next ఓ. ఓ వచ్చేటప్పటికి మనం రూ రాసాం కదా, రూ ఫస్ట్ పార్ట్ 2 రాసినట్టు రాసాం కదా, అలాగే ఇలా రాసి మళ్ళీ ఇంకొక కర్వ్, జస్ట్ స్మాల్ కర్వ్. ఇప్పుడు ఇది ఇది రెండు సమానంగా ఉండాలి. ఓ. నెక్స్ట్ ఓ వచ్చేటప్పటికి సేమ్ ఓ లాగే రాయాలి. ఇలాగే రాసి ఈ పైన ఒక కర్వ్ ఓ. ఔ కూడా ఓ లాగే ఫస్ట్ రాసి ఇలా ఓలా రాసి పైన రివర్స్ సి రాసి దానికి స్లీపింగ్ లైన్ పెట్టి ఒక స్మాల్ సర్కిల్ ఔ. ఇప్పుడు అమ్. అమ్ ఎలా రాస్తాం? ఆ రాసి ఆ రాసుకుని చిన్న సర్కిల్ అమ్. ఆహా. ఆహా ఎలా రాస్తాం? సేమ్ మళ్ళీ ఆ రాసి రెండు సర్కిల్స్, స్మాల్ సర్కిల్స్ పెడితే ఆహా. చూడండి ఇప్పుడు ఎన్ని లెటర్స్ ఉన్నాయో కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. మొత్తం మనకి ఎన్ని అచ్చులు? 16 అచ్చులు. ఎన్ని అచ్చులు ఉన్నాయి మనకి? 16 అచ్చులు ఉన్నాయి. ఇప్పుడు మనము హల్లులు నేర్చుకుందాం. ఓకే, నేను హల్లులు ఇక్కడ రాస్తున్నాను. మనకి నెక్స్ట్ హల్లులు. మనకు హల్లులు ఎన్ని ఉన్నాయని చెప్పాను? 36 ఉన్నాయి హల్లులు. సో అవేంటో మనం ఇప్పుడు రాద్దాం. సో ఫస్ట్ వచ్చి హల్లుల్లో ఫస్ట్ లెటర్ ఏంటి? కా. కా చాలా సింపుల్. మనకి ఎస్ రాయడం వచ్చు కదా, సేమ్ ఇలా ఎస్ రాసి దానిపైన ఒక టిక్ మార్క్, అంతే. కా. నౌ ఖ. ఇక్కడ మన ఖ అన్నది ప్రెస్ చేయాలి, అంటే ఇక్కడ మనకి కంఠం దగ్గర నుంచి కంఠం దగ్గర ప్రెస్ అవ్వాలి ఖ అన్నది. చూడండి ఇప్పుడు అది ఎలా రాయాలి? సేమ్ 2 రాసినట్టే ఇలా 2 రాసినట్టే రాసి పైకి వెళ్ళి కర్వ్ పెట్టి సో ఇలా రాస్తే ఖ. ఇక్కడ మనం ఒక సర్కిల్ అండ్ ఇక్కడ ఒక స్టాండింగ్ లైన్ ఖ. గా వచ్చి యూని రివర్స్లో రాసేయడమే. ఇది రాసి పైన టిక్ మార్క్ పెట్టడం ఘ. ఇప్పుడు ఘ, సెకండ్ ఘ, స్మాల్ సర్కిల్ పెట్టి దీనికి అటాచ్ చేస్తూ ఒక కర్వ్ ఇలా పైకి రాయాలి. ఇలా ఇంకొక కర్వ్, రెండు కర్వ్స్ పెట్టి దీనికి టచ్ చేయకుండా ఇక్కడ ఒక టిక్ మార్క్ పెట్టి అండ్ ఈ సర్కిల్కి ఈ కర్వ్కి మధ్యలో ఒక స్టాండింగ్ లైన్ పెట్టాలి. ఇది వచ్చేంటి? ఘ.
నెక్స్ట్ ఇన్యా. ఇన్యా ఎలాగా? సేమ్ మనం రూ రాసాం కదా అలాగే ఇగో ఇది ఓ రాసాం కదా, ఓలా రాసి ఒక స్లీపింగ్ లైన్ పెట్టి పైన ఒక స్టాండింగ్ లైన్. ఇదేంటి? ఇన్యా. నెక్స్ట్ చ. చ ఎలా రాయాలి? ఒక చిన్న స్లీపింగ్ లైన్ పెట్టి ఇలా బ్యాక్ సీలా వచ్చి ఇదొక కర్వ్, మళ్ళీ ఇలా పైకి వెళ్ళి ఒక టిక్ మార్క్. చ. ఛ సేమ్ చాలాగే చ కూడా ఇలా రాసి కిందన ఇక్కడ మనం ఒక స్టాండింగ్ లైన్ పెట్టాలి. ఛ. నెక్స్ట్ జ. జ వచ్చి కూడా సేమ్ ఓలాగే మళ్ళీ అది కూడా ఇలా ఓలాగే రాయాలి. జ. ఇక్కడ మనం ఒక కర్వ్ జ. ఇప్పుడు ఝ. ఝ అని ఎలా రాస్తాం? ఇక్కడ కొంచెం బిగ్ సర్కిల్ పెట్టుకుని ఇక్కడ ఈ సర్కిల్కి రిలేటెడ్గా ఈ సర్కిల్కి ఎగ్జాక్ట్గా ఈ టూ కర్వ్స్ అన్నవి పెట్టుకుని సర్కిల్ మీద టిక్ మార్క్ పెట్టాలి. అండ్ ఈ కర్వ్స్కి మధ్యలో స్టాండింగ్ లైన్ పెట్టాలి. ఝ. నెక్స్ట్ ఇని. ఇని ఎలా రాస్తాం? ఈ రాసాం కదా ఆల్రెడీ, మనం ఇక్కడ ఈ నేర్చుకున్నాం కదా, సేమ్ ఈ రాసి దీని పక్కన ఇలా ప్లస్ మార్క్ పెట్టడమే. ఇది వచ్చి మనకి ఇని. నెక్స్ట్ ట. టా అన్నది ఎలా రాస్తాం? సేమ్ ఆ రాసాం కదా, అలా ఆ ఫస్ట్ స్టార్టింగ్ ఎలా రాస్తాం అని ఇలా రాస్తాం. సో ఇలా రాసి ఇలా పెట్టి మళ్ళీ దీనికి ఇంకొక కర్వ్ అండ్ ఈ సర్కిల్ పైన ఒక టిక్ మార్క్. ట. సెకండ్ ఠ. ఠ అన్నది ఎలా రాస్తాం? సర్కిల్, టిక్ మార్క్ అండ్ మిడిల్లో డాట్. ఠ. డా. డా వచ్చి ఊ రాసినట్టే సేమ్ ఇది డ, పైన టిక్ మార్క్ డా. సెకండ్ డా కూడా ఇలాగే ఢ, సేమ్ డాలా రాసి పైన టిక్ మార్క్ పెట్టి కింద స్టాండింగ్ లైన్ ఢ. అణ. అణ వచ్చి మనం 3ని రివర్స్లో ఫస్ట్ రాయాలి. చూడండి ఇలాగా ఇలా 3ని రివర్స్లో రాసి మళ్ళీ పైన ఇలా పెట్టి ఇలా సైడ్ కర్వ్ పెట్టి సర్కిల్. అణ. మనం పిల్లలకి గనక అణాని ఇలా నేర్పిస్తే చాలా ఈజీగా రాయగలరు. 3ని రివర్స్లో పెట్టి పైన ఇలా కర్వ్ లాగా పెట్టి ఇలా కిందకు వచ్చి సర్కిల్ పెట్టడమే అంతే అణ. నెక్స్ట్ త. తా వచ్చేటప్పటికి ఈజీగా పిల్లలకి నేను చెప్తున్నాను. జస్ట్ అలాగే సేమ్ ఆ ఎలా రాస్తున్నామో అలాగే ఇలాగా పైకి వెళ్ళి పైన ఇలా టిక్ మార్క్ పెట్టి ఇక్కడ ఇలా సైడ్ కర్వ్ ఇచ్చేయమనండి చాలు. త. థ. థ అలాగా సేమ్ డాలాగే మనం స్టార్ట్ చేసి ఇలా దాలాగే రాసి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే మనం టచ్ చేసేసేయాలి. పైన టిక్ మార్క్, మధ్యలో.
Standing line. ధ, త, థ. నెక్స్ట్ the. దా ఎలాగా? సేమ్ థ లాగే, జస్ట్ ఇలాగే ఇక్కడ టచ్ చేసి ఇక్కడ టిక్ మార్క్. The. నా ధ. ధ వచ్చేటప్పటికి సేమ్ దా లాగే మళ్ళీ ఇలా రాసి కింద టిక్ మార్క్. ఇక్కడ మనకి థ, ద, ధ ఈ మూడు దగ్గర ఇంచుమించు అన్నీ ఒకలాగే ఉంటాయి. నా. నా వచ్చి మనం ఇక్కడ చూడండి, యూని చిన్న రివర్స్ యూగా చిన్న ఇలా పెట్టి, రివర్స్ యూని పెట్టి ఇలా పైకి ఒక కర్వ్ పెట్టి టిక్ మార్క్. ఇది వచ్చి మనకి నా. నెక్స్ట్ వచ్చి ప. పా ఈజీ, ఇది కూడా చాలా సింపుల్. జస్ట్ ఇలా ఒక సర్కిల్ పెట్టుకుని ఇక్కడ మనం ఒక కర్వ్, పైన ఒక టిక్ మార్క్, ప. నెక్స్ట్ ఫ, మళ్ళీ సేమ్ పాలాగే రాసి ఇక్కడ కిందన ఈ రెండు మధ్యలో మనము స్టాండింగ్ లైన్ పెట్టాలి, ఫ. ఇప్పుడు బా. బా కూడా మనం ఈ జా అవి రాసాం కదా ఆల్రెడీ, సేమ్ అలాగే జస్ట్ ఇలా రాసి మనం ఇప్పుడు నెక్స్ట్ కర్వ్ ఇక్కడ ఆపకుండా ఇలా పైకి వెళ్ళిపోవాలి. ఇవి రెండు సమానంగా ఉండాలి. బా. నెక్స్ట్ భ. భ కూడా సేమ్ బా అలాగే రాసి టిక్ మార్క్ ఇవ్వడమే ఇలాగా. అండ్ కింద స్టాండింగ్ లైన్ భ. నెక్స్ట్ మా. మా వచ్చేటప్పటికి ఎలాగంటే చిన్న సర్కిల్, చిన్న సర్కిల్ పెట్టి ఈ కర్వ్ని సర్కిల్ మీదకి ఇలా తేవాలి. ఇలా తెచ్చి పైన టిక్ మార్క్ ఇచ్చి పక్కన మళ్ళీ ఇంకొక కర్వ్, అంటే లైక్ యూలా పెట్టాలన్నమాట. ఇది మా. Next yeah. యాకి మనం ఎలా రాస్తాం? బిగ్ సర్కిల్ పెట్టాలి. యాకి ఇంత బిగ్ సర్కిల్ పెట్టి సర్కిల్ ఎంత ఉందో పక్కన కర్వ్ కూడా అంతే సైజులో పెట్టాలి. ఇంకో చూడండి, ఇంతే సైజు పెట్టి దీనికి ఒక టిక్ మార్క్ ఇచ్చి పక్కన మళ్ళీ సేమ్ ఇలా ఒక కర్వ్, యా, ఇలా ఒక కర్వ్ ఇస్తే యా. రా. రా ఎలాగా? సర్కిల్, టిక్ మార్క్, ర. లా. లా ఎలాగా? ఆలా రాస్తాం, సేమ్ ఆ ల. వా. వా ఎలాగా? సర్కిల్, మనం ఏ రాసాం కదా అలాగే రాసి పైన ఒక టిక్ మార్క్, వా. నా స. సా ఎలాగంటే చూడండి, ఇక్కడ మనము జస్ట్ ఇలా పైకి వెళ్ళి కిందకి రావాలి. ఫస్ట్ ఇలా వచ్చి ఇలా మనం ఒక సర్కిల్లా పెట్టి ఇలా వెళ్తే అండ్ టిక్ మార్క్, స. నెక్స్ట్ ఇది షే. ష. ష ఎలాగ? పాలాగే రాసేయచ్చు. జస్ట్ సర్కిల్ పెట్టి కర్వ్ పెట్టి దీనికి అటాచ్ చేస్తే ఒక standing line and tick mark, ష. నెక్స్ట్ స. సా కూడా చాలా సింపుల్. జస్ట్ ఇలా అప్ కర్వ్, మళ్ళీ ఇంకొక డౌన్ కర్వ్, ఇలాగ జస్ట్ ఇలా రాస్తే స అండ్ టిక్ మార్క్. స, ష, స, హ. హ కూడా చాలా సింపుల్. సర్కిల్ పెట్టి, కర్వ్ పెట్టి, దానికి ఒక sleeping lines and small circle, ఈ రెండిటికి మధ్యలో టిక్ మార్క్. హ. నెక్స్ట్ హ తర్వాత ఏంటి? అళ్ళ. అళ్ళ వచ్చి మీకు సింపుల్గా నేను నేర్పిస్తున్నాను. జస్ట్ ఇక్కడ ఒక సర్కిల్ పెట్టడం, సర్కిల్ పెట్టి మనం లా రాసాం కదా, అలాగ రాయొచ్చు. లేదు అంటే జస్ట్ ఇలా ఒక కర్వ్ తీసుకుని టిక్, అండ్ ఇలా ఇంకొక కర్వ్ తీసుకుని సర్కిల్, ఇలా ఇలా రాసిన అళ్ళ అయిపోతుంది. అళ్ళ. క్ష, అక్ష. అక్ష ఎలాగా? ఆల్రెడీ మనం కా నేర్చుకున్నాం కదా, కా రాసి కింద కర్వ్స్ ఇలా 1 2 కర్వ్స్. అక్ష. బండీరా. బండీరా వచ్చి మనం ఈ ఆలాగే రాయాలి. చూడండి, ఇలా ఆలాగే రాసి, బట్ ఆ కూడా కాదు, టా బెటర్, టా లాగా అనమాట. ఇలా టాలాగా రాసి లోపలికి సర్కిల్ ఇచ్చి టిక్ మార్క్. జస్ట్ ఇలాగా సింపుల్గా ఒక స్లీపింగ్ లైన్. This is, ఇదేంటి మనకి బండిరా. సో ఇలాగ మనం పిల్లలకి లెటర్స్ రాయడం అన్నది నేర్పించాలి. బాయ్.